దేశవ్యాప్త కార్మికుల సమ్మెకు మద్దతుగా ఖమ్మం ఆర్టీసీ డిపో ఎదుట కార్మికులు ఆందోళన చేశారు. లేబర్ కోడ్లు రద్దు చేయాలంటూ డిమాండ్ చేశారు. ఆర్టీసీ బస్సులు డిపోకే పరిమితమయ్యాయి. మరోవైపు సత్తుపల్లిలో సార్వత్రిక సమ్మె ప్రభావం కనిపించలేదు. అన్ని రూట్లకు యథావిధిగా ఆర్టీసీ సర్వీసులు నడుస్తున్నాయి.
లేబర్ కోడ్లను వెంటనే కార్మిక ఐక్యత, ఐక్య పోరాటాలు, ఐక్య పోరాటాలు చేపట్టాలి. ఆర్టీసీలో రెగ్యులర్ ఉద్యోగ నియామకాలు చేపట్టాలి. ఆర్టీసీలో రెగ్యులర్ ఉద్యోగ నియామకాలు, ఐక్యత, ఐక్య పోరాటాలు, కార్మిక ఐక్యత. ఎలక్ట్రికల్ బస్సుల నిర్వహణ ఆర్టీసీలకి, ఎలక్ట్రికల్ బస్సుల నిర్వహణ ఆర్టీసీలకి చేపట్టాలి. ఆర్టీసీలో ఉద్యోగాల నియామకం అవుట్సోర్సింగ్ విధానాన్ని వ్యతిరేకిస్తున్నాం. అవుట్సోర్సింగ్ విధానాన్ని, అవుట్సోర్సింగ్ నియామకాలు చేయాలి. అవుట్సోర్సింగ్ ఉద్యోగ నియామకాలు, కార్మికుల ఐక్యత, ఐక్య పోరాటాలు, కార్మిక ఐక్యత. జేఏసీ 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 చేయాలి. అవుట్సోర్సింగ్ ఉద్యోగ నియామకాలు, అవుట్సోర్సింగ్ ఉద్యోగ నియామకాలు చేపట్టాలి. ఆర్టీసీలో ఉద్యోగ నియామకాలు వెంటనే, రెగ్యులర్ ఉద్యోగ నియామకాలు వెంటనే. కార్మిక ఐక్యత, ఐక్య పోరాటాలు రద్దు చేయాలి. కార్మికులకు నష్టదాయకమైన లేబర్ కోడ్లు వెంటనే రద్దు చేయాలి. లేబర్ కోడ్లు వెంటనే రద్దు చేయాలి.
కార్మికుల ఐక్యత,
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
ఐక్యత. ఈ రోజు జరిగే దేశవ్యాప్త సమ్మెను ఏ ప్రజలు ఈ రోజు జరిగే దేశవ్యాప్త సమ్మెను అధిక ధరలు తగ్గించాలి, అధిక ధరలు, అధిక ధరలు, అధిక కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, పిల్లలే కార్మికుల ఐక్యత.
సమ్మెలో ఆర్టీసీ ఉద్యోగులం, కార్మికులంగా మేము కూడా పాల్గొంటా ఉన్నాం. ఖమ్మం డిపోలో బంద్ సంపూర్ణంగా జరుగుతూ ఉంది. ప్రత్యేకించి కేంద్ర ప్రభుత్వం ఏదైతే లేబర్ కోడ్ల రూపంలో తీసుకొచ్చినటువంటి నల్ల కార్మిక చట్టాలని ఉపసంహరించుకోవాలని చెప్పి ఈ సమ్మె సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆర్టీసీకి సంబంధించి మరి ఆర్టీసీలో ఉన్నటువంటి సౌకర్యాలన్నీ, హక్కులన్నీ కూడా హరించిపోయే విధంగా ఈ లేబర్ కోడ్ల విధానం ఉంది. అదేవిధంగా ఆర్టీసీలో ప్రవేశపెట్టినటువంటి ఎలక్ట్రికల్ బస్సులు ఏదైతే ఉందో వాటిని ప్రైవేట్ ఆపరేటర్లతో నడిపిస్తూ ఆర్టీసీలో ఉద్యోగాలు నియామకం లేకుండా చేస్తూ ఉన్నారు. ఇది సరైన విధానం కాదు. మరి ఆర్టీసీ అంటేనే ఒక రక్షణ సంస్థ. ఈ ప్రయాణికులకి భద్రత కల్పించే ఈ సంస్థలో మరి రెగ్యులర్ ఉద్యోగాలు లేకపోవడం వల్ల మరి ప్రయాణికులకు కూడా భద్రత కరువే ప్రమాదం ఉంది. ప్రయాణికుల కోణంలో కూడా దీన్ని ఆలోచించాలా. ఆర్టీసీలో రెగ్యులర్ నియామకాలు చేపట్టాలని చెప్పి, ఖాళీలన్నింటినీ భర్తీ చేయాలని చెప్పి, ఆర్టీసీ కార్మికులపై పెంచిన పనిభారాలన్నీ తగ్గించాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఖమ్మం డిపోలో సమ్మె సంపూర్ణంగా జరుగుతూ ఉంది.